Hyderabad లో దొంగలు రూట్ మార్చారు. బంగారం, వెండి ఆభరణాలే కాదు, దేన్ని వదలడం లేదు. ఇప్పుడు కొత్తగా చెప్పులు, బూట్లు కూడా ఎత్తుకెళ్తున్నారు. ముసరాంబాగ్ లోని ఓ అపార్ట్మెంట్ లో చొరబడిన దుండగులు ఏకంగా చెప్పులు, బూట్లు ఎత్తుకెళ్లారు. ఏకంగా ఒక అపార్ట్మెంట్ లో నివాసం ఉంటున్న పోలీస్ అధికారుల బూట్లు కూడా ఎత్తుకెళ్లారు దుండగులు. ఇక దొంగలు చెప్పులు కూడా ఎత్తుకెళ్లడంతో అపార్ట్మెంట్ వాసులకు కొత్త తలనొప్పిగా మారింది. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ కిరణ్ అందిస్తారు. కిరణ్,
హైదరాబాద్ నగరంలో ఒక వింత చోరీ ఘటన వెలుగు చూసింది. ఇప్పటి వరకు మనం ఇళ్లలో దొంగతనాలు చేసి వస్తువులు, విలువైన ఆభరణాలతో పాటు డబ్బులు దోచుకెళ్ళిన వారిని చూస్తుంటాం. కానీ సహజంగా దీనికి సంబంధించి కూడా కొంత భిన్నంగా ఒక దొంగ అపార్ట్మెంట్లో ఇంటి ముందున్న చెప్పుల స్టాండ్లో చెప్పులను కూడా దొంగతనం చేసిన ఘటన ఆలస్యంగా వెలుగు చూసింది. ఇక మలక్పేట పోలీస్ స్టేషన్ పరిధిలోని మూసారాంగ్ పరిధిలోని సంబంధించిన పలు కాలనీకి సంబంధించిన అపార్ట్మెంట్లో కూడా వరుసగా ఒకటేసారి సుమారుగా 20 ఫ్లాట్లకు సంబంధించి కూడా చెప్పులను దొంగతనం చేసిన ఘటన ఆలస్యంగా వెలుగుతున్నట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. గత 3 నెలల క్రితం ఇటు దిల్సుఖ్ నగర్లో కూడా ఇలాంటి ఘటన చోటు చేసుకుని ఆ దొంగని పట్టుకొని పోలీసులు ఎంక్వైరీ చేసి 3 ట్రాలీలకు సంబంధించిన చెప్పులు, అందులో విలువైన షూస్తో పాటు వివిధ సంబంధించిన రకాల కంపెనీకి సంబంధించిన చెప్పులను కూడా పోలీసులు కనుగొన్నారు. ఆ ఘటన మర్చిపోక ముందుకే తాజాగా మలక్పేట పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా ఈ తరహా ఘటన చోటు చేసుకున్నట్టు చెప్పుకోవాల్సి ఉంటుంది. కేవలం అపార్ట్మెంట్లో ఎలాంటి వస్తువులు ముట్టుకోకుండా ఇంటి ఆవరణలో ఏదైతే షెల్ఫ్లో ఉంటే వాటిలో సంబంధించిన షూస్, వాటితో పాటు విలువైన కొన్ని చెప్పులను కూడా చోరు చేసినట్టుగా ప్రస్తుతానికి అయితే CCTV Footage లో రికార్డ్ అయింది. దానికి సంబంధించిన ఒకటే రోజు నిన్న రాత్రి సుమారుగా ప్రశాంత్ నగర్తో పాటు ఇటు మూసారాం పరిసర ప్రాంతాల్లో ఉన్న 4 అపార్ట్మెంట్ని టార్గెట్ గా చేసుకొని ఈ దొంగ చెప్పులను దొంగతనం చేసింది. ముఖ్యంగా పోలీసు అధికారులకు సంబంధించి కూడా షూస్ తో పాటు వాటికి సంబంధించిన విలువైన వాటిని కూడా చోరీ చేసినట్టుగా బాధితులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గతంలో ఎప్పుడు లేని విధంగా 4 అపార్ట్మెంట్లకు సంబంధించి కూడా కేవలం ఇంట్లో ఎలాంటి వస్తువులను టచ్ చేయకుండా ఇంటి ఆవరణలో ఉన్న షూస్ తో పాటు కొన్ని చెప్పులను కూడా ఈ దొంగ చోరీ చేసినట్టుగా బాధితులు చెప్తున్న ఘటనకు సంబంధించిన విజువల్స్ కూడా CCTV Footage లో రికార్డ్ అయిన పరిస్థితి కనిపిస్తుంది. కొద్దిసేపటి క్రితమే స్థానిక PS లో ఈ ఘటనకు సంబంధించి కూడా అటు బాధితులు ఫిర్యాదు చేసినట్టు తెలుస్తుంది. గత 3 నెలల క్రితం కూడా ఇలాంటి ఘటన చోటు చేసుకుంటూ అప్పుడు అక్కడి పోలీసులు కూడా తనదైన శైలిలో దీనికి సంబంధించిన ఎంక్వైరీ చేస్తే కూడా పెద్ద మొత్తంలో చెప్పులకు సంబంధించి, ఎందుకంటే సహజంగా ఇంట్లో వస్తువులకు సంబంధించి ఏదైనా బైక్లు కావచ్చు, డబ్బులు, ఆభరణాలు చోరీ చేసినప్పుడు ఈజీగా పట్టుకుంటారు. కానీ ఈ తరహా దొంగతనం చేసినప్పుడు కూడా ఎవరు పట్టించుకోకపోవడం, వీటన్నిటి కూడా మార్కెట్లో కారు చౌకగా కిలోల చొప్పున అమ్మేసి వాటిని సొమ్ము చేసుకున్నట్టుగా ప్రస్తుతానికి తెలుస్తుంది. కాబట్టి గత 3 నెలల క్రితం దిల్సుఖ్ నగర్లో చోటు చేసుకున్న ఘటనతో పోల్చుకుంటే కూడా వారే మూసారాం పరిసర ప్రాంతాల్లోని అపార్ట్మెంట్లు టార్గెట్ గా చేసుకుని చెప్పులు, షూస్ ని దొంగతనం చేశారన్న కోణంలో ప్రస్తుతానికైతే పోలీసులు దర్యాప్తు చేస్తున్నట్లుగా తెలుస్తుంది.
కిరణ్, అంటే ఈ ఘటన యాదృచ్ఛికంగా జరిగింది అనుకోవచ్చు, లేకపోతే పోలీసులు ఏం చెప్తున్నారు దీనిపైన? అంటే ప్రత్యేకంగా ఈ చెప్పులు ఓవరాల్ గా ఉన్న అపార్ట్మెంట్ మొత్తంలో ఉన్న చెప్పులు దొంగతనంపై.
ప్రస్తుతానికైతే ఈ ఘటనకు సంబంధించి కూడా కొంత అపార్ట్మెంట్ వాసులు షాక్ అయినట్టుగా చెప్పుకోవాల్సి ఉంటుంది. రాత్రి ఇంటి ముందు వదిలేసిన చెప్పులకు సంబంధించి కూడా తిరిగి ఉదయం పూట వాళ్ళు ఆఫీసులకు వెళ్ళేటప్పుడు ఇంటి ఆవరణలో షూస్ లేకపోవడంతో కూడా వాళ్ళు కంగారు పడ్డట్టుగా తెలుస్తుంది. ఒకటే కాదు, అపార్ట్మెంట్లో అన్ని ఆ ఇళ్ల ముందున్న షూస్ తో పాటు విలువైన వాటిని కూడా ఈ దొంగ చోరీ చేసినట్టుగా తెలుస్తుంది. తీరా ఒక అపార్ట్మెంట్ సంబంధించి కావచ్చు, కేవలం ఆ కాలనీలో 4-5 అపార్ట్మెంట్లకు సంబంధించి వాసులు కూడా ఒక్కసారిగా బయటకు వచ్చి చెప్పులు లేకుండా తమ ఇంటి ఎదుట ఉన్న చెప్పులు మొత్తం చోరీ కావడంతో కూడా కొంత వారు కంగారు పడ్డట్టు తెలిసింది. తర్వాత విషయం తెలుసుకొని ఆ కాలనీ చుట్టుపక్కల సంబంధించిన CCTV Footage పరిశీలించినప్పుడు కూడా ఒక వ్యక్తి, చాలా సాదా సీదాగా ఉన్న వ్యక్తి సంచిలో చెప్పులన్నీ వేసుకొని కూడా ఆటోలో వేసుకున్న దృశ్యాలు కనిపించడంతో కూడా వారు కంగుతిన్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక మొత్తం ఒకటి కాదు, రెండు కాదు, సుమారుగా 4 అపార్ట్మెంట్లు సుమారుగా 50 ఫ్లాట్లకు సంబంధించి కూడా వాటి ఇంటి ఎదురున్న చెప్పులు, ముఖ్యంగా విలువైన చెప్పులతో పాటు కొన్ని రకాల సంబంధించిన షూస్ కూడా టార్గెట్ గా చేసి వాటిని ఎత్తుకెళ్తుంది. ముఖ్యంగా ఈ రోజు నిన్న రాత్రి ఏదైతే దొంగతనం, చెప్పుల దొంగతనం జరిగిందో వాటిలో ముఖ్యంగా పోలీసు అధికారులకు సంబంధించిన షూస్ ని కూడా ఎక్కువ మొత్తంలో చోరీ జరిగినట్టుగా ప్రస్తుతానికైతే బాధితులు ఆరోపిస్తున్న నేపథ్యంలో వారి ఫిర్యాదు మేరకు స్థానిక పోలీసులు కూడా కేసు నమోదు చేసి ఆ దొంగ ఎక్కడైతే ఆ ఇండ్లలో అపార్ట్మెంట్లలో ఉన్న షూస్ ని దొంగ చోరీ చేసి సంచిలో వేసుకొని వెళ్తున్న ఘటనకు సంబంధించి కూడా వెరిఫై చేస్తున్నారు.
Okay
ఆ దొంగ ఎక్కడి నుంచి వచ్చాడు, కేవలం ఈ అపార్ట్మెంట్ కాకుండా గతంలో ఎక్కడైనా చోరీ చేశాడన్న కోణంలో దర్యాప్తు చేస్తున్నారు స్థానిక పోలీసులు.
okay, thank you Kiran.